అచంచల ఆత్మవిశ్వాసానికి నిరంతరం కష్టపడే తత్వం తోడైతే అమ్మాయిలు సైతం జాతీయ క్రీడా వేదికలపై రాణించవచ్చని నిరూపిస్తుందా యువతి. అమ్మాయిలు అరుదుగా ఎంచుకునే పవర్ లిఫ్టింగ్లో ఆకాశమే హద్దుగా దూసుకెళుతుంది. రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రతిభ చూపి పతకాలు సాధిస్తూ శభాష్ అనిపించుకుంటుంది. ధైర్య సాహసాలతో పట్టు విడవకుండా వందల సంఖ్యలో పతకాల మోత మోగిస్తున్న చంద్రిక కథను మనము చూద్దామా?
అమ్మాయిలు క్రీడారంగంలో రాణించడమంటే మామూలు విషయం కాదు. ఆటల్లో ఆసక్తి ఉన్నా కుటుంబ సభ్యుల మద్దతు తప్పనిసరి. అంతేకాదు, ఇరుగు పొరుగు వారి మాటలు అస్సలు పట్టించుకోకూడదు. వీటన్నింటినీ ఎదుర్కోవడం ఎవ్వరికైనా పెద్ద సవాలే. ఈ అమ్మాయి అలాంటి విమర్శలు ఎదుర్కొంది. కానీ వాటిని పట్టించుకోకుండా కఠోర శిక్షణ తీసుకుంది. పవర్ లిఫ్టింగ్లో విజయాల పరంపర కొనసాగిస్తోంది. బరువులు ఎత్తుతున్న ఈ యువతి పేరు చంద్రిక. విజయవాడ స్వస్థలం. అమ్మాయిలకు క్రీడలెందుకని ఎగతాళి చేసిన మాటలే తనను జాతీయ స్థాయి పోటీల్లో నిలిచేలా చేశాయి. భర్త ప్రోత్సాహంతో ఎక్కడ పోటీలు జరిగినా పతకం తీసుకురావాల్సిందే అన్నట్లుగా రాటుతేలింది. విమర్శలే విజయ సోపానాలుగా అడుగులు వేస్తూ అందరి ప్రశంసలు అందుకుంటుంది. పాఠశాల సమయంలో క్రీడల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారిని ప్రముఖులు అభినందించడంతో పాటు పతకాలు అందజేశారని, అదే తనను ఆటల వైపు మొగ్గు చూపేలా చేసినట్లు చెబుతోంది చంద్రిక. మొదట్లో కుటుంబ సభ్యులు నిరాకరించినా పట్టుదలతో పవర్ లిఫ్టింగ్లో మెళకువలు నేర్చుకుంది. జాతీయ పోటీలకు వెళ్లాలని సంకల్పించుకుంది. అప్పుడు క్రీడలు వద్దన్న వారే నేడు ప్రోత్సహించడం చాలా ఆనందంగా ఉందని చెబుతుంది చంద్రిక.
స్కూలింగ్లో ఉన్నప్పుడు నా సీనియర్స్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట, వెయిట్ లిఫ్టింగ్, పవర్ లిఫ్టింగ్ అనేది. వాళ్ళ గురించి ప్రేయర్లో చెప్తూ ఉండేవాళ్ళు. అంతకుముందు నేను కబడ్డీ ఆడేదాన్ని.
అయితే వీళ్ళందరి గురించి ప్రేయర్లో చెప్తున్నారు, మనం ఎందుకు అచీవ్ చేయకూడదు, మన గురించి ఎందుకు ప్రేయర్లో చెప్పరు, మనం కూడా అచీవ్ చేస్తే మన గురించి కూడా ప్రేయర్లో చెప్తారు కదా అన్న ఒక మోటివ్ తోటి నేను ఈ వెయిట్ లిఫ్టింగ్, పవర్ లిఫ్టింగ్ అనేది స్టార్ట్ చేశానండి. వెయిట్ లిఫ్టింగ్ చేశాను స్టార్టింగ్లోని, దాని తర్వాత పవర్ లిఫ్టింగ్కి మూవ్ అయ్యాము. మూవ్ అయ్యి పవర్ లిఫ్టింగ్ చేశాను. ఇంకా అలానే అయితే ఇంట్లో నుంచి స్టార్టింగ్లోనే అంత ఎంకరేజ్మెంట్ ఉండేది కదండి. ఎందుకంటే సరౌండింగ్ పీపుల్ కానివ్వండి, లేకపోతే రిలేటివ్స్ నుంచి కానివ్వండి, అంత పాజిటివ్ రెస్పాన్స్ అనేది ఉండేది కాదు. ఆడపిల్లలు ఇలాగ వెయిట్ లిఫ్టింగ్, పవర్ లిఫ్టింగ్ ఇలా చేస్తే వాళ్ళు అబ్బాయిలాగా అయిపోతారు, అబ్బాయిలా నడుస్తారు, ఇంక ఇలాంటివన్నీ భయాలు పెట్టేవాళ్ళు అనమాట అమ్మమ్మ వాళ్ళకి. ఇంకా దాని నుంచి వాళ్ళు పెద్ద ఇష్టపడేవాళ్ళు కాదనమాట. 1-2 సార్లు అయితే 2 దెబ్బలు వేయడం కూడా జరిగింది, మనకి లిఫ్టింగ్ వద్దు, వెళ్ళొద్దు అని చెప్పని. దాని తర్వాత పేపర్లో కొన్ని అచీవ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత పేపర్లో చూసి వస్తున్న పేరుని కానివ్వండి, అందరూ చెప్తా ఉంటారు కదా మీ అమ్మాయి ఫోటో పేపర్లో కనిపించింది, ఇలా అచీవ్ చేసింది అని చెప్పని. ఇంకా వీటన్నిటిని చూసిన తర్వాత నుంచి అమ్మమ్మ కొంచెం ఎంకరేజ్ చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా
పట్టుదలతో లక్ష్యం దిశగా అడుగులు వేస్తే ఏదైనా సాధించవచ్చని నిరూపిస్తుంది యువతి. 2012 నుంచి రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటూ 84 కిలోల కేటగిరీలో దాదాపు 100కు పైగా పతకాలు సాధించింది. అంతేకాదండోయ్, strong women of Andhra Pradesh title సొంతం చేసుకోవడంతో పాటు ప్రముఖుల నుంచి ప్రశంసలు అందుకుంది క్రీడాకారిణి.
యాక్చువల్గా నేను మన ఏపీ తెలంగాణ మొత్తం నుంచి స్ట్రైట్గా ఇంటర్నేషనల్ ఛాంపియన్ అయిన ఓన్లీ వన్ అండ్ ఫస్ట్ ఉమెన్ అండి సీనియర్ కేటగిరీలోని. Like classic Subrata, Asian, Commonwealth, Asian Pacific ఈ మూడిట్లోని సీనియర్ కేటగిరీలోని ఛాంపియన్ అండి నేను 2009 16 నుంచి 19 వరకు. ఇది కాకుండా apart from this South India senior national federation cup, ఇలాగా మనకి different different types of nationals జరుగుతాయి. ఈ నేషనల్ అన్నింటిలో కూడా ఛాంపియన్ అండి నేను, అన్నింటిలోనూ మెడల్స్ ఉన్నాయి. ఇది కాకుండా మనకి state, inter universities, all India universities వీటన్నిటిలోనూ medals ఉన్నాయి. ఆల్ టుగెదర్ ఇవన్నీ కలిపి నాకు 100+ మెడల్స్ ఉన్నాయండి.
పవర్ లిఫ్టింగ్లో తన భర్త కూడా క్రీడాకారుడు కావడంతో తనను మరింత ప్రోత్సహించినట్లు చెబుతుంది చంద్రిక. వివాహం తర్వాత భర్తే స్వయంగా శిక్షణ ఇవ్వడంతో జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో పతకాలు సాధించింది. ఇంజనీరింగ్ చదివే సమయంలో సౌత్ ఇండియా మెడల్ సాధించడంతో తన ప్రతిభను గుర్తించి పలువురు దాతలు ఆర్థికంగా సహాయం చేశారని వివరిస్తోంది.
నా మ్యారేజ్ తర్వాత కూడా నా హస్బెండే నా కోచ్ కావడంతో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. నాకు ఇంకా చాలా బూస్టప్ ఇస్తారండి. నువ్వు ఎక్కడ ఇలా తగ్గకూడదు, నువ్వు చెయ్యి, నేను కావాలంటే పాపను చూసుకున్నాను, థింగ్స్ అని మనం మేనేజ్ చేసుకుందాము, నువ్వు కాంపిటీషన్స్ చెయ్యి, ఎక్కడ ఆగిపోకూడదు, మనం ఇంత కష్టపడ్డాము, ఇంకొంచెం ఇంకొంచెం ముందుకెళ్ళాలి, ఇంకొంచెం అని చెప్పి పుష్ చేస్తూనే ఉంటారు. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మోటివేషన్ ఇస్తూనే ఉంటారు. ఇంకా అలాగా నేను కాలేజీలో చదివే వరకు కూడా స్ట్రగుల్ అవుతానే లిఫ్టింగ్ చేశానండి. ఒకసారి కాలేజీలో జాయిన్ అయిన తర్వాత ఇంజనీరింగ్ కాలేజ్లో, యూనివర్సల్ కాలేజ్లో చదివాను. డిఫరెంట్ డిఫరెంట్ కాంపిటీషన్స్కి డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ అనేవాళ్ళు సపోర్ట్ చేశారు.
పవర్ లిఫ్టింగ్లో ఎప్పటికప్పుడు మెళకువలపై పట్టు సాధించి దేశానికి మరిన్ని విజయాలు సాధిస్తానని ధీమా వ్యక్తం చేస్తోంది యువతి. అలాగే అంతర్జాతీయ పోటీల్లో పతకం తీసుకురావడమే తన లక్ష్యమంటోంది. ప్రభుత్వం ప్రోత్సహించి క్రీడా కోటాలో ఉద్యోగం కల్పిస్తే కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని విన్నవిస్తోంది.
కెరియర్ స్పోర్ట్స్ పరంగా అయితే నేను వరల్డ్కి వెళ్ళి వరల్డ్లో మెడల్ తీసుకుని వద్దాం అనేది ఫైనల్ టార్గెట్ అండి.
ఇంకా కెరియర్ పరంగా వస్తే నేను ఇన్ని మెడల్స్ అచీవ్ చేశాను. మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే నేషనల్కి వెళ్తే ఆంధ్రప్రదేశ్నే రిప్రజెంట్ చేస్తాము. మన ఇంటర్నేషనల్కి వెళ్తే ఇండియాని రిప్రజెంట్ చేస్తాము. ఇండియాకి ఆంధ్రప్రదేశ్కి ఇన్ని మెడల్స్ తీశాను. నాకు గవర్నమెంట్ నుంచి ఇప్పటివరకు ఎటువంటి సహాయ సహకారాలు లేవండి. గవర్నమెంట్ కనుక ఇప్పుడు ఏ స్పోర్ట్ ఆడినా కానీ ఆ స్పోర్ట్స్ వాళ్ళు పడేది ఎవరిదైనా ఒకటే కష్టం. ఆ కష్టాన్ని గుర్తించి నా అచీవ్మెంట్స్కి, నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్కి వీటన్నిటికీ తగ్గట్టు ఏదైనా గవర్నమెంట్ జాబ్ ఇస్తే నన్ను చూసి నా తర్వాత తరాలు, నా జూనియర్స్ వీళ్ళందరూ ఇన్స్పైర్ అయ్యి గేమ్ ఆడటానికి కానివ్వండి, లేకపోతే మన ఆంధ్రప్రదేశ్కి ఇంకా మంచి పేరు తీసుకురావడానికి చాలా చాలా బెనిఫిటబుల్గా ఉండిద్ది.
జీవితంలో ఎదురైన అడ్డంకులన్నీ దాటుకుని తాను అనుకున్న లక్ష్యం దిశగా ముందుకు సాగుతోంది చంద్రిక. భవిష్యత్తులో మరిన్ని జాతీయ, అంతర్జాతీయ పతకాలు సాధించేందుకు కృషి చేస్తున్నట్లు చెబుతోంది.